ఇప్పుడైతే నేను కూరగాయలు తీసుకోవడానికి mandi కి వెళ్తున్నాను. Bengaluru లో హోల్సేల్లో దొరికే కూరగాయల mandi ఎలాగుంటుందని ఈరోజు చూపిస్తాను. దాంతోపాటు Bengaluru లో హెల్మెట్ కడ్డాయం కదండి, కంపల్సరీ వేసుకోవాలి. కాకపోతే లేడీస్ వేసుకునే హెల్మెట్లు ప్రజెంట్ మా దగ్గర లేదు. ఇప్పుడే వచ్చాం కదా కొత్తగా, 10 రోజులు అయింది ఇక్కడికి వచ్చి, తీసుకోవాలి. సో ఇదే ఈ హెల్మెట్ నేను ఫస్ట్ టైం ఈరోజు వేసుకుంటున్నాను. నాకు అలవాట్లేదు, వేసుకున్న తర్వాత ఊపిరి ఆడుతుందో లేదో, ఎంత బరువు ఉంటుందో నాకు అలవాట్లేదు. ఈరోజు వేసుకోవాలి కంపల్సరీ కాబట్టి. ఈరోజు నాతో పాటు మీరు కూడా కూరగాయల mandi కి వెళ్ళి కూరగాయలు ఎలా రేటు ఉన్నది, అక్కడ ఎలాగ ఉంటుంది, నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను, నాకు తెలీదు, వెళ్ళి చూద్దామా, నాతో పాటు రండి.
ಕಿಲೋ 50 ರೂಪಾಯಿ ಅಂತ.
ಅದಾ ಕಿಲೋ ಲೆಕ್ಕ ಬರುತ್ತಾ? ಹೌದಾ?
ಕಿಲೋ 50 ರೂಪಾಯಿ ಸರ್.
ಅದು ಹೆಂಗೆ ಅಡುಗೆ ಮಾಡೋದು ಗೊತ್ತಿಲ್ವಲ್ಲ?
ಇದನ್ನ ಕುಯ್ದ್ಬಿಟ್ಟು ಹೆಚ್ಚಿಬಿಟ್ಟು ಮನೇಲಿ ಹಾಕಿ ನೆನೆ ಹಾಕ್ಬಿಡಿ, ಸ್ವಲ್ಪ ಉಪ್ಪು ಹಾಕಿ.
ఇవి వచ్చేసి ఎదురు చెట్టు పువ్వులట అండి. ఈ పువ్వులు తింటే హెల్త్కి చాలా మంచిది. మన కిడ్నీలో స్టోను రాళ్ళు ఉన్నా కూడా రాలిపోతుంది, కడుపులో కొప్పు ఉన్నా కూడా కరిగిపోతుందట. అలాగే ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు తినకూడదు, చాలా హీట్ అంటున్నారు. ఇవి వచ్చేసి ఎలా వంట చేసేదో నాకు తెలియదు. నా ఫ్రెండ్ పంకజ ఆవిడ చాలా బాగా చేశారు, ఒకసారి తిన్నాను. ఆవిడకి అడిగిన తర్వాత ఒకసారి market కి వచ్చి ఎదురు పువ్వులు తీసుకెళ్ళిన తర్వాత వంట చేసి వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనండి.
20 రూపాయలు అన్నట్టు కదా.
చేసుకోమనండి.
రేట్ ఎంత?
40 రూపాయలు.
ఏమేమి దొరుకుతుందండి?
40 రూపాయలు.
పలావ్ ఉంది, పెరుగన్నం ఉంది, ఉప్పిట్టు ఉంది, పలావ్ ఉంది, vegetable పలావు. మా ఫోటో తీసుకుంటున్నా.
వీడియో తీసుకుంటున్నా, వీడియో.
వీళ్ళు యూట్యూబ్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు.
ఓహో.
ಬೇಕಾ?
ఆ.
10 ರೂಪಾಯಿ.
ಎಷ್ಟು?
ಎಷ್ಟು ಬೇಕಾ? ಎಷ್ಟು? 10 ರೂಪಾಯಿ.
ಒಂದು ಒಂದು
ತಗೊಳ್ಳಿ ನಿಮ್ದು. ಬೇರೆ ಏನ್ ಬೇಕು? ಹುಳಿಕಾಯಿ ಬೇಕಾ? ಚಿಗಡಿ ಹಾಕೊಳ್ಳಿ. ಅದು ಅಣ್ಣ, ಚಿಗಡಿ ಕವರ್ ಕೊಡ್ತಾರೆ, ಹಾಕೊಳ್ಳಿ.
ಫಸ್ಟ್ ಖಾಲಿ ಮಾಡ್ಬಿಡೋಣ. ಈ ತಗೊಂಡೋಗಿ ಖಾಲಿ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದ್ಬಿಡ್ತೀವಿ.
ಸರಿ ಆಯ್ತು. ಬೀನ್ಸ್ ಏನ್ ಬೇಡವಾ?
ಕಾಲ್ ಕೆಜಿ, ಕಾಲ್ ಕೆಜಿ.
2 rupees.
10.
2 ರೂಪಾಯಿ ಒಂದು.
2 ರೂಪಾಯಿ ಒಂದು.
2 ರೂಪಾಯಿ ಒಂದು ಲಿಂಬೆಹಣ್ಣು ಡೌನು.
ಬೀನ್ಸ್ 20 ರೂಪಾಯಿ ಅಂತ ಹೇಳ್ತೀನಿ. కేజీ తీసుకుందమా?
ఎంత కేజీ?
కేజీ 60 రూపాయలు.
60 రూపాయలా? తక్కువ లేదా? 50 రూపాయలు చేసుకోండి. ನಲ್ವತ್ತಂತ ಇದ್ದೀರಾ? 30.
ಸ್ವೀಟ್ ಇದೆ, ನಾವು ತಗೊಂಡಿದ್ವಿ ಬೇರೆ ಕಡೆ, ಸ್ವೀಟೇ ಇಲ್ಲ.
స్వీట్ ಇಲ್ಲ, ನಮ್ಮನೇಲಿ ಮೊನ್ನೆ ತಂದ್ರು, ಸ್ವೀಟ್ ಇಲ್ಲ.
ಇಲ್ಲ, ಇದು ಚೆನ್ನಾಗಿದೆ, ನಾವು ಟೇಸ್ಟ್ ಮಾಡಿ ತಗೊಂಡಿದ್ವಿ.
ಹೌದಾ?
ಬೇರೆ ಕಡೆ 60-70 ಕೊಟ್ಟು ತಗೊಂಡ್ವಿ, ಚೆನ್ನಾಗಿದೆ ಇದು.
తీసుకుంటానా?
50 ರೂಪಾಯಿ ಬೋಡಿ.
ಕೆಜಿ ಕೊಡಲ್ವಾ? ಕೆಜಿ ಕೊಡಲ್ವಾ?
ಎಷ್ಟು ಕೆಜಿ ಬೇಕು?
1 ಕೆಜಿ.
1 ಕೆಜಿ ಅದ್ರೊಳಗೆ ಎತ್ಕೊಡಯ್ಯ. ಅದ್ರೊಳಗೆ ನಾಲ್ಕು ಎತ್ಕೊಡಯ್ಯ ಅವ್ರಿಗೆ ಅಂತ ಎಲ್ಲಿ?
ಕೆಜಿ ಎಷ್ಟು? ಕೆಜಿ ಎಷ್ಟು?
ಒಂದು 20 ರೂಪಾಯಿ ಕೊಡಿ ಮೇಡಮ್, ಸಾಕು. ಒಂದು ಕೆಜಿ ಹಾಕೊಡೆ ಕವರ್ಗೆ ಅಲ್ಲೇ.
ಕೆಜಿ తీసుకోండి. ఆ మూట తెచ్చేయండి, మూటలు తెచ్చేయండి.
ಗಾಡಿ తెస్తాను.
గాడి వద్దు, మూట తెచ్చేయండి.
Video photography is prohibited here.
11 ಗಂಟೆಗ ನನಗೆ ಸುಮ್ಮನೆ ಮರ್ಯಾದೆಗೆ ನನಗೆ ನನ್ನ ಒಂದ್ಸಲಿ ನಾನು ಮರ್ಯಾದೆ ನಾನು ಏಯ್, ನಾನು ಇದು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ಅವೆಲ್ಲ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ತಾನೇ.
ವೇಸ್ಟ್ ಮಾಡಕ್ಕೆ ನಾನು ತಲೆನ ಹೇಳಿದ ಬೆಲೆ ಇದೆ ಆ ಕಡೆ. ಸರಿ ಹೋಗ್ರಿ.
ನಿನ್ಗೇನು ಹೇಳ್ದೆ ಹೇಳಿ ನಾನು? ಸ್ವಲ್ಪ ವ್ಯಾಪಾರ ಮಾಡ್ತೀನಿ.
ಎಲ್ಲ ಹೋಲ್ಸೇಲಾ?
ಹ್ಞೂ ಉಣ್ಣೋಣ, ಎಲ್ಲ ಹೊಡ್ಕೊಳ್ಳೋಣ, ಚೆನ್ನಾಗಿರ್ಲಿ ಹೊಡ್ಕೊಳ್ಳೋಣ.
ಹೆಂಗ್ ತಾತ ಬೆಂಡೆಕಾಯಿ ಕೆಜಿ?
ಮೇಡಮ್, ಹೂವ
ಹೆಂಗೆ ಹೂವ?
ಹೂವ 120, 130 ಮೇಡಮ್ ಮಾರು. ಯಾಕೆ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂತ ಇದ್ದೀರಾ?
ಮಾರು ಇಲ್ಲ, ಇದು ಯೂಟ್ಯೂಬ್ಗ.
ಫುಲ್ ರೇಟ್ ಆಗಿದೆ ಮೇಡಮ್ ಹೂವ.
ಹೌದಾ?
ಹಾ,
ಲೂಸ್ ಸಿಗಲ್ವಾ?
ಲೂಸ್ ಇಲ್ಲ ಮೇಡಮ್, ಕೆಳಗಡೆ ಸಿಗುತ್ತೆ, ರೋಸ್ ಮಾತ್ರ ಸಿಗುತ್ತೆ.
ಹೌದಾ?
ಬೇಕಾ?
ಬರ್ತೀನಿ, ಆ ಕಡೆಯಿಂದ ಬರ್ತೀನಿ.
ಸರಿ.
ಇದು ರೋಸ್ ಎಷ್ಟು?
ಕಾಲ್ ಕೆಜಿ 50.
ಸೇವಂತಿಗೆ 70. ಇದು ಹಾರ ಎಷ್ಟು?
ಹಾರ 120.
120. హాయ్ అండి, welcome back to Sushanthi vlogs channel. ఈరోజు మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాము, మీకు తెలుసు కదండి. అక్కడ కొత్త ఏరియాలో హోల్సేల్లో ఒక మండీలోనే హోల్సేల్ కూరగాయలు దొరుకుతుంది అనమాట. తక్కువ రేటుకి కొంచెం దొరుకుతుంది. బయట కొనే కన్నా అక్కడ ఒక 20-30 రూపాయలు మనకి తక్కువ ఉంటుంది కాబట్టి ఈరోజు ఫస్ట్ టైం నేను హోల్సేల్ మండీకి వెళ్ళాను అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని కూరగాయలు తీసుకున్నాం. మేము ఉండే పాత ఏరియాలో మాకు సంత ఉండేది, సోమవారం సోమవారం సంతకి వెళ్ళేవాళ్ళము. ఇక్కడ సంత లేదు, mandi ఉన్నదన్నమాట. మండీలో అయితే కొంచెం హోల్సేల్లో దొరుకుతుందని ఫస్ట్ టైం నేను వెళ్ళాను ఈరోజు. పర్వాలేదు అనిపించిందండి. ఈరోజు మేము మండీలో ఏ కూరగాయలు తీసుకున్నామంటే టమాటాలు వచ్చి 50 రూపాయలకి 3 కేజీలండి.
ఇవి బచ్చలాకు అనమాట. బచ్చలాకు తెలుసు కదండి.
ఈ బచ్చలాకు వచ్చేసి మాకు అక్కడ ఇంట్లోనే ఉండేది.
నేను అక్కడ ఇంట్లో బాల్కనీలోన ఆ పాటలో వేసిందును, ఇక్కడ లేదు కాబట్టి కొత్తగా వచ్చాము కాబట్టి 20 రూపాయలు ఒక కట్ట అండి. రెండు కట్టలు తెచ్చాను 40 రూపాయలకి, ఓకేనా. టమాటా 50 రూపాయలు. ఈ చిక్కుడుకాయలు వచ్చి 50 రూపాయలు అండి కేజీ. టమాటాలు 3 కేజీలు 50 రూపాయలు, ఓకేనా.
3 ಅನ್ಬಿಟ್ಟು 4 ತೋರಿಸ್ತೀಯಾ?
3 3 3 3 3 కేజీలు వచ్చి 50 రూపాయలు.
ఓకే,
నిమ్మకాయలు వచ్చి 10 రూపాయలకి 5, అంటే 2 రూపాయలకి ఒకటి అన్నారు. మేము 20 రూపాయలు తీసుకున్నాం కాబట్టి 2 ఎక్స్ట్రా ఇచ్చారు వాళ్ళు.
12 వచ్చినాయి టోటల్.
12 వచ్చాయి. 10 రూపాయలది మిరపకాయలు అండి, కేజీ 40 రూపీస్ అట. నేను 10 రూపాయలు తీసుకున్నాను చాలు అనేసి. నెక్స్ట్ బెండకాయలు ఎంత అండి?
బెండకాయలు 40 రూపాయలు.
40 రూపాయలు కేజీ, 40 రూపాయలు బెండకాయలు. అల్లం చూడండి కేజీ 40 రూపాయలు అన్నారు. అల్లం కేజీ 40 రూపాయలు అన్నారు. నాకు 40 రూపాయలు వద్దు చాలు అంటే అదెంత 20 రూపాయలు తీసుకున్నామండి.
20 20.
నెక్స్ట్ వచ్చి కొత్తిమీర కట్ట. అమ్మాయి మిరపకాయలు చూడండి,
ಇರು ಇರು.
కొత్తిమీర కట్ట వచ్చి బయట కొంటే మనకి 50 రూపాయలు పడుతుంది. హోల్సేల్ తీసుకున్నాను కాబట్టి 10 రూపాయలకి ఇచ్చారండి. ఎంత పెద్ద కట్ట, వీడియోలో చిన్న కట్టలాగా ఉంది కానీ లైవ్ చూస్తే చాలా పెద్ద కట్ట అండి. 10 రూపాయలు, ఓకేనా. మునంకాడలు కేజీ 50 రూపీస్, 50 60 60.
60.
మేము అర కేజీ తీసుకున్నాము 30 రూపీస్ ఇచ్చి. మ్యాంగో వచ్చి 100 రూపాయలకి 3 కేజీలు అండి. చాలా స్వీట్గా ఉన్నది. ఒకటి అక్కడ టేస్ట్ చూసుకొని తెచ్చాము, చాలా స్వీట్గా ఉన్నది. 100 రూపాయలకి 3 కేజీలు. కొబ్బి పుల్ల వచ్చి, కొబ్బి పుల్ల కాదు ఏంటి, క్యాబేజీ పువ్వులు, గోబీ పువ్వులు, కాలీఫ్లవర్,
క్యాబేజీ పువ్వులు. క్యాబేజీ పువ్వులు, క్యాబేజీ కాలీఫ్లవర్.
కాలీఫ్లవర్
క్యాబేజీ పువ్వులు అండి. ఒకటి వచ్చి 30 రూపాయలు అన్నారు. నేనేమో 20 అంటే 50 రూపాయలకి 2 తీసుకుంటాను ఇస్తారంటే తీసుకోండి అన్నారు, తెచ్చాము. ఇది ముల్లంగి ఎంత అండి కేజీ?
కేజీ 40 రూపాయలు.
40. ముల్లంగి వచ్చి కేజీ 40 రూపాయలు. క్యారెట్ వచ్చి కేజీ 30 రూపాయలు అండి. దోసకాయలు వచ్చి మనకి
ఇక్కడ ఎన్ని ఉన్నాయి తెలుసా? అంటే ఒక్క దగ్గర ఇలా
2 కేజీలు.
2 కేజీలు ఇవి.
ఏమన్నా అలా పువ్వులు తెచ్చి
సో ఇది 2 కేజీలు అనమాట. 2 కేజీలకి ఎంత?
60 రూపాయలు. కేజీ 20 రూపీస్ ఉంది, కేజీ 30 రూపాయలు ఉంది, 20 రూపాయలు ఉన్నది. 20 రూపాయలది నాకు అంత నచ్చలేదండి. ఇది కేజీ 30 రూపాయలు కాబట్టి 2 కేజీలు తీసుకున్నాము. మా ఇంట్లో మేము దోసకాయలు ఎక్కువ తింటాం, చాలా ఇష్టపడి తింటాం కాబట్టి 2 కేజీలు తీసుకున్నాం. పువ్వులు కేజీ పావు కేజీ 70 రూపాయలు అన్నారు. నేను 50 రూపాయలు తీసుకున్నానండి. అంటే రోజా పువ్వులు, చామంతి పూలు ఆల్ మిక్స్డ్ అనమాట.
కేజీ 20 అంటే పావు కేజీ 70 రూపాయలు అన్నారు. నేను 50 రూపాయలు తెచ్చాను. మనకి డైలీ పూజకి కావాలి కదా, 50 రూపాయలు తెచ్చాను అనమాట. నెక్స్ట్ టైం చూద్దాం. ఒక మారు 100 రూపాయలు అంటున్నారు, దీనికన్నా ఎక్కువ వస్తుందో ఏటో తెలీదు. నెక్స్ట్ సారి వెళ్ళినప్పుడు మారు తీసుకుందాం. ఎంత వస్తుందండి 100 రూపాయలకి ఎంత వస్తుంది. కాకపోతే నెక్స్ట్ టైం అది ట్రై చేద్దాం, ఓకేనా? ఈరోజు ఈ వీడియోలో ఈ వ్లాగ్లో సుశాంతి బజార్ అనమాట. ఇది చూసారు కదా market, Bengaluru లో మండీలు ఉంటాయి అనమాట. మండీకి వెళ్తే ఇలా హోల్సేల్గా దొరుకుతుంది. ఈరోజు ఇంకా టిఫిన్ చేయలేదండి. తెల్లవారు ఇక్కడ 10 o'clock close అనమాట. 10, 11కి క్లోజ్ చేసేస్తారు, అంతలోకి వెళ్ళాలి. మేము వెళ్ళేది 9 గంటలకు వెళ్ళాము.
మాకు అసలు ఇక్కడ సంత అనేది లేదు, ఓన్లీ మండీనే.
సంత లేదు, మేముండే ఏరియాలో సంత ఉండేది మండే మండే, ఇక్కడ సంత లేదు. కాకపోతే ఇలా మండీకి వెళ్తే హోల్సేల్ దొరుకుతుందని నైట్ 9 నుండి తెల్లవారి 9:10కి క్లోజ్ అండి, మరి ఉండదు. సో దానికోసం 9కి వెళ్ళి ఇప్పుడు వచ్చి 10:30 అయిపోయింది. ఆకలేస్తుంది, ఏం వంట చేయలేదు. ఇప్పుడు వచ్చి వంట చేయాలి, నేను వంట చేసి తినాలి, ఓకేనండి. మీకు ఈ సుశాంతి వ్లాగ్స్లోన ఈ బజారు కూరగాయలన్నీ నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs, ఓకేనండి. అందరికీ బాయ్.